పెరట్లో కాసిన కాకరకాయలతో కర్రీ చేసినాం. కర్రీ చూడండి, పెరట్లో చాలా కాకరకాయలు కాస్తున్నాయి. ఒకటే పాదు ఉంది కానీ దానికి చాలా కాకర పొడుగ్గు కాకరకాయలు కూడా వస్తున్నాయి. చాలా బాగుంటాయి, న్యాచురల్గా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఫ్రెష్గా అప్పుడే చేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
थे मल
చూడండి, చాలా పొడుగు ఉన్నాయి కదా. ఇది మా మిన్ను కాకరకాయలకు వస్తుంది.
नाही बाई.
कधी आहे?
दुसऱ्या पुढं अख्ख्याला बनला असं.
हो, सुपर दिसत ते हाताने.
नाही, आमचा दसरा लवकर आला का नाही म्हणतात.
ऑक्टोबर टू ले.
लवकर आलं ना.
వీటి పేరేంటో తెలియదు పూలది, కానీ చాలా బాగున్నాయి.
हा हल्ली पारू.
yellow కలర్లో చాలా పూసినాయి, చూడటానికి కూడా చాలా బాగున్నాయి. yellow కలర్లో చామంతులాగా, కానీ చామంతి కాదు, ఏం పూలో తెలియదు దాని పేరు అయితే నాకు. మీకు తెలిస్తే చెప్పండి. వెదర్ కూడా చాలా బాగుంది కదా.
ऑफलाईन अधिक रेट राहते बा.
हम्म, फुला तर काट करता.
काय
काय कर?
आई काय करताय रात्र.
అక్కడ బంతి పూలుంది.
दसरा అయినాక బంతి పూలు नाही ना.
హాస్టల్ आमचे హాస్టల్ बाय पाक्याले राईट लेफ्ट साइडले.
शाप आहे.
हो.
हा शाप उपाय एक घर आहे कोणाचं काही.